టీడీపీ మాజీ సర్పంచ్ షేక్ సందాని బాషా ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలు ఆ పార్టీకి రాజీనామా చేశాయి. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట గ్రామంలో వైసీపీ మండల కన్వీనర్ సుబ్బారెడ్డి నివాసం వద్ద ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి సమక్షంలో 100 కుటుంబాలు వైసీపీలో చేరాయి. సుమారు 300 మందికి ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం మేకపాటి మీడియాతో మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండూ శూన్యమని విమర్శించారు. సందాని భాష మాట్లాడుతూ ఆత్మకూరులో విక్రమ్రెడ్డి పరిపాలన చూసే ఆయనను నమ్మి వైసీపీలో చేరామన్నారు. ఈ ఎన్నికల్లో విక్రమ్రెడ్డి, విజయసాయిరెడ్డిల విజయానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్పేట మాజీ సర్పంచ్ గారు సందాని బాషా గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మిగతా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ చేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే మన టీడీపీ పార్టీ వదిలేసి పెద్ద ఎత్తున మైనారిటీ సోదరులందరూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వస్తున్నారు. అంటే ఆ కూటమిలో ఏ విధంగా వాళ్ళ పట్ల ద్రోహం జరుగుతుంది. రెండు మాటలు మాట్లాడుతూ టీడీపీ ఒక సైడ్ మాట, బీజేపీ ఒక సైడ్ మాట మాట్లాడుతూ మైనారిటీ సోదరులకు అందరికీ ద్రోహం జరుగుతూ ఉంటే పెద్దలందరూ చూసి ఇంక ఈ పార్టీతో మాత్రం ఇతను నమ్మితే మాత్రం వాళ్ళ భవిష్యత్తు మళ్ళీ బాగుపడదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సెక్యులర్ పార్టీలో రావడం జరుగుతుంది. నిన్నే మళ్ళీ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ 4% ముస్లిం రిజర్వేషన్ ఏది మన వైఎస్ఆర్ గారు పెట్టారో, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో పోట్లాడి అప్పుడు ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చారు. దానివల్ల వాళ్ళు కూడా స్థానికంగా చాలా పెరుగుతూ ఎక్కడెక్కడో పొజిషన్స్ అన్నీ చేసుకుంటూ వాళ్ళు ఇప్పుడు మన కమ్యూనిటీలో ఒక స్థాయికి వచ్చారు. అట్లాంటిది మళ్ళీ రద్దు చేయాలని చెప్పేసి ఆ కూటమి ఆలోచిస్తాం. అదే కాకుండా యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ మిగతా కొత్త లాస్ తీసుకొచ్చేసి మైనారిటీ వాళ్ళ మీద ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది మనం మైనారిటీ లీడర్స్ అందరూ గమనించి చంద్రబాబు గారు ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారు, ఏ విధంగా వాళ్ళని మోసం చేయాలని చూస్తున్నారు, అది ఇంకా సహించలేమని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ రావడం జరుగుతుంది. కొన్ని మంది ఇంకా ముస్లిం సోదరులు కొంచెం అక్కడ కొత్తగా రాజకీయం మాస్టర్ వేమిరెడ్డి గారు ప్యాకేజ్ స్టార్ట్ విపిఆర్ అనేది వి ప్యాకేజ్ రాజకీయం అనేది మొదలుపెట్టారు కాబట్టి దానికి కొంచెం లొంగిపోయారు.
అయినా కానీ నేను భావిస్తున్నా వాళ్ళు కూడా నిజం చూసి వాళ్ళ మొత్తం కమ్యూనిటీ భవిష్యత్తులో ఎవరు బాగుంటారనేది గమనించి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఇప్పుడు ప్రజలందరూ బలంగా మాట బయటకు వచ్చేసింది కాబట్టి తప్పకుండా వీళ్ళందరూ అండగా ఉండి మన పార్టీని 175 స్థానాలకి 170 స్థానాలు గెలిపిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సందాని భాష, ఏఎస్పేట ఎక్స్ సర్పంచ్ని. గత 25 సంవత్సరాల నుంచి ఏఎస్పేటలో 3 సార్లు మా మామగారు సర్పంచ్గా పరిపాలన చేశారు. ఆ తర్వాత ఆయన చనిపోయారు. ఆ తర్వాత నాకు అవకాశం ఇచ్చారు ఏఎస్పేట ప్రజలు. నేను సర్పంచ్గా చేసినాను. నేను 25 సంవత్సరాల నుంచి టీడీపీలో కొనసాగిస్తున్నాను. కానీ ఇప్పుడు నేను వైసీపీ పార్టీలో చేరడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ గారి పరిపాలన, అతని ఇచ్చే సంక్షేమ పథకాలు, అదే విక్రమ్ రెడ్డి అన్న గారి నాయకత్వం చాలా నాకు నచ్చింది. నా మనసు పూర్తిగా అన్నగారి నాయకత్వంలో చేరుతున్నాను. మా పెద్ద విజయ సుబ్బారెడ్డి గారి ఇంట్లో, అదే ఇలియాస్ భాయ్, సందాని భాయ్, జనార్దన్ రెడ్డి గారు వారి సమక్షంలో నేను చేరుతున్నాను. అందరికీ నమస్కారం అండి.
ఎంతమంది చేరుతున్నారు? ఎన్ని కుటుంబాలు చేరుతున్నారు?
100 కుటుంబాలండి, 300 మంది దాకా ఉన్నామండి మేము. ఇది ఓన్ బయట నుంచి డబ్బులు ఇచ్చి పిలిచిన వాళ్ళు, మాకు సొంత మనుషులు. ఇది చూసుకోండి మీరందరూ.
ఓకే.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న, ఆదరించండి, ఆశీర్వదించండి.